నమస్తే అందరికీ. దేశంలో ఒక రామ మందిర నిర్మాణాన్ని ఏర్పాటు చేసి అయోధ్య రామాలయం ఒక మంచి ఆలోచన విధానాలతో నిర్మించి అక్కడ పూజలు చేసి ఒక బలోపేతమైన నాయకత్వాన్ని ఆ రోజు అందరూ ఆహ్వానించి దేశంలో ఆ ప్రతిష్టకు అన్ని విధాలుగా ఒక బంధాన్ని ఏర్పాటు చేసిన ఒక రాజ్యంలో ఒక అమ్మాయి అక్కడ వివక్షతో వివస్త్రను చేసి అమ్మాయిని ఇబ్బందులకు గురి చేస్తే గత మూడు రోజుల నుంచి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా ఏమీ తెలియనట్టు, ఏమీ కనపడనట్టు, ఏమీ చేయలేనట్టు, ఏమీ తోచనట్టు, ఏమీ కాలేనట్టు మౌనంగా ఉండిపోవడానికి కారణం ఎవరు, ఏ నాయకులో బాగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు సోషల్ మీడియాలో ఒక ఎంపీ అతని ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ఏడుస్తూ, రోదిస్తూ ఈ అమ్మాయికి చాలా వరకు ఇబ్బందులు కలిగిపోయింది, అమ్మాయిని చంపేశారు అని బాధగా ఏడుస్తున్నాడు. మరి ఆ బాధ అతని భావన అతని శరీరం నుండి వస్తే పర్వాలే, రాజకీయ కోణంలో ఉండి ఆ బాధ వస్తుందంటే అది కరెక్ట్ కాదు. బాగా ఆలోచించండి. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇలాంటి నైతిక విలువలతో కూడని లేని విధానాలతో రాష్ట్రంలో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయంటే ఇది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు నీతి, ఎంతవరకు నిజాయితీ, ఎంతవరకు దేశ ప్రజల్లో ఒక అనైతికత, నైతికత లేని విధానాలతో ప్రజలు ఉన్నారో ఒకసారి ఆలోచన చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, దేశ ఆలోచన విధానాలు, దేశంలో ఉండే మనుగడ కోసం పోరాటం చేసే నాయకుల విలువలు ఏ విధంగా విచ్ఛిన్నమైపోతాయో ఒకసారి బాగా ఆలోచన చేయండి. దేశాన్ని కాపాడుకోవాల్సింది ఎంపీలు, ఎంపీలను కాపాడుకోవాల్సింది ప్రైమ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ను రాష్ట్రపతి రాష్ట్రపతిని కాపాడుకోవాల్సింది పూర్తిగా ప్రజలు. ఈ ప్రజలను కాపాడాల్సి కాపాడాల్సింది ప్రభుత్వం. ప్రభుత్వం మరి ఎక్కడ ఏ విధమైన నిర్లక్ష్య వైఖరితో ఉందో ఓసారి బాగా ఆలోచన చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు చూడాలి. ఎక్కడ చూసినా ఇలాంటి వివక్షతో వివస్త్రను చేసే విధంగా మహిళలను చంపేస్తూ, వాళ్ళపైన అఘాయిత్యాలు చేస్తూ, వాళ్ళను నామరూపాలు లేకుండా ఇబ్బందులు గురి చేసే కాల విధానాలతో తలపడే వ్యవస్థను ఇంకా ఇబ్బందులు గురి చేసే విధంగానే ప్రమాదాలు సృష్టిస్తే ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ చొరవ తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ నుంచి Mahajana Rashtra Samithi విధి విధానంలో ఒక డిమాండ్ చేస్తున్నాం.
ఒక ఎంపీ ఏడుస్తానంటే ఎక్కడ కూడా ఆలోచన ఏముండదు. రాజకీయ విధానాలతో ఏడుస్తారో లేదంటే మీ ఆలోచన విధానాలతో, మీ మనస్ఫూర్తిగా మీ హృదయ విధానాలతో ఏడుస్తున్నారో మీ విజ్ఞతకే వదిలేస్తాను. రాజకీయం రాజకీయంగా చూసే విధంగా కాకుండా రాజకీయం ప్రజలకు ప్రజలకు అన్ని విధాలుగా బలంగా ఉండే విధంగా రాజకీయం చేయాలని కూడా Mahajana Rashtra Samithi ఒక విధి విధానాలతో డిమాండ్ చేస్తున్నాం. జాగ్రత్త, మీరు ఇదే విధంగా చేసుకుంటా పోతే తర్వాత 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 మీ భవిష్యత్తుకు పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ప్రజలు ఉంటారని కూడా తెలియజేస్తున్నాం. జాగ్రత్త.